మన మాటలు, మన ఆలోచనలు, మన నిద్ర, ఇంకా మన రోజువారీ అలవాట్లు, ఇవి మన ఆరోగ్యాన్ని, మన మనసు శాంతిని, అలాగే ఆనందాన్ని అన్నిటినీ ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. ముందుగా మనం మాట్లాడే మాటల ప్రభావము. ఒక అబ్జర్వేషన్ ఎప్పుడైనా గమనించారా? ఎవరైనా మనకి నువ్వు చాలా బాగా చేస్తున్నావు, నువ్వు చాలా కేపబుల్ అని అంటే మన హృదయం వెంటనే సంతోషంతో నిండిపోతుంది. కానీ ఎవరైనా నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు అని అంటే వెంటనే మన ఎనర్జీ డౌన్ అవుతుంది. అంటే మ్యాటర్ సింపుల్. మనం వింటున్న ప్రతి మాట, మనం మాట్లాడే ఒక ప్రతి మాట వైబ్రేషన్ని కలిగి ఉంటుంది. అది పాజిటివ్ అయితే శాంతి, కాన్ఫిడెన్స్, ఆరోగ్యం వస్తాయి. అదే నెగిటివ్ అయితే స్ట్రెస్, డౌట్, టెన్షన్ వస్తాయి. అవునా? మనం మాట్లాడే మాటలు మన జీవితంలో ఒక మంత్రంలా పనిచేస్తాయని మీకు తెలుసా? చాలామందికి మంత్రం అంటే పెద్ద పెద్ద శ్లోకాలు అనిపిస్తుంది అనుకుంటారు. కానీ అసలు అర్థం ఏంటంటే హై వైబ్రేషన్ పదాలని రిపీట్ చేయడము. ఇదే మంత్రం యొక్క అసలైన అర్థం ఏంటి? హై వైబ్రేషన్ పదాలని రిపీట్ చేయడము. ఉదాహరణకి ఉదయం లేచిన వెంటనే ధన్యవాదాలు అని చెప్పడం, లేదా మనస్సులో I am a peaceful soul అని రిపీట్ చేయడం, లేదా I am a powerful soul. అలాగే ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ ఎన్నో ఉంటాయి. I am a happy soul అని ఇలాంటివి రిపీట్ చేయడము. ఇవి సింపుల్ మంత్రాలే, కానీ మన మైండ్ని చాలా పాజిటివ్గా ట్రైన్ చేస్తాయి. కానీ మనం ప్రతిరోజు ఎలాంటి ఆలోచనలని, మాటలని రిపీట్ చేస్తూ ఉంటాం? ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. మనం రోజంతా రిపీట్ చేసే మాటలు ఏవి? అయ్యో, నా దగ్గర అస్సలు టైం లేదు, నేను బిజీ, నేను అలసిపోయాను. ఇవే ఎక్కువగా ఉంటే అదే మన రియాలిటీ అవుతుంది. కానీ నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా, అంటే ఇందాక చెప్పిన మాటలకి దాన్ని ఆపోజిట్ సంకల్పాలు చేయండి. నా దగ్గర కావాల్సినంత టైం ఉంది, నేను చాలా ఎనర్జెటిక్, నేను కామ్, నేను పీస్ అంటే మన మైండ్ కూడా ఆ దిశగా సెట్ అవుతూ ఉంటుంది. చిన్నపిల్లల ఉదాహరణ తీసుకుందాం. చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే మనకెప్పుడూ ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది, అవునా? ఎందుకంటే వాళ్ళు ముద్దు ముద్దుగా నవ్వుతారు, సింపుల్ పాజిటివ్ మాటలు మాట్లాడతారు. అందుకే వాళ్ళతో ఉంటే మనకి కూడా ఆ హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది. కానీ ఎవరైనా కోపంగా, స్ట్రెస్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉంటే మనకి అదే టెన్షన్ పట్టుకుంటుంది. ఇదే మనకి ప్రూఫ్, వైబ్రేషన్స్ నిజంగా ట్రావెల్ అవుతాయి అనటానికి ఇదే మనకి ప్రూఫ్.
మనం ఎలాంటి మాటలు మాట్లాడతామో, ఎలాంటి ఆలోచనలు చేస్తామో మన ఇంటి వాతావరణము, ఇంటి అట్మాస్ఫియర్ కూడా అలాగే ఉంటుంది. మీరు గమనించి ఉంటారు, కొందరి ఇళ్ళలోకి వెళ్ళగానే మనసు చాలా శాంతిగా ఉంటుంది. మరికొందరి ఇళ్ళలోకి వెళ్తే ఒక హెవీ ఫీలింగ్, ఏదో తెలియని భారంగా మనసు మారిపోతూ ఉంటుంది. అలా ఎందుకు అవుతుంది మరి? ఎందుకంటే అక్కడ ఉండే ఆ పీపుల్, ఆ ఇంట్లో ఎవరైతే నివసిస్తూ ఉంటారో ఆ మాటలు, ఆ ఆలోచనలు అవి ఇంట్లో ఉండే ఆ అట్మాస్ఫియర్లో, ఎయిర్లో వైబ్రేట్ అవుతాయి, ట్రాన్స్ఫర్ అవుతాయి. టీవీలో క్రైమ్ న్యూస్, క్వారల్ షోస్ చూస్తుంటే కూడా హౌస్ ఎనర్జీ నెగిటివ్గా అవుతుంది. ఇలా కాకుండా devotional songs, positive talks play చేస్తూ ఉంటే ఇంటి వాతావరణం కామ్గా మారిపోతుంది. అలాగే ఇప్పుడు రాత్రి నిద్ర గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మన శరీరానికి రాత్రిపూట, మన శరీరం రాత్రి సమయంలో ఒక రెండు పెద్ద జాబ్స్ చేస్తూ ఉంటుంది. అది ఒకటి డైజెషన్, ఇంకొకటి హీలింగ్. సపోజ్ మీరు రాత్రి పడుకునే సమయానికి 2-3 గంటల ముందు తింటే డైజెషన్ మంచిగా జరుగుతుంది, ఆ తర్వాత హీలింగ్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా రాత్రి సమయంలో హెవీగా తీసుకుని అది కూడా తిన్న తర్వాత వెంటనే పడుకుంటే డైజెషన్కి, హీలింగ్కి టైం దొరకదు. అందుకే రాత్రి భోజనం ఎప్పుడు కూడా ఎర్లీగా అలాగే తేలికగా ఉండాలి. Deep sleep versus surface sleep. ఇక్కడ చూడండి, కొందరు 9 గంటలు నిద్రపోయినా మళ్ళీ ఉదయం లేచేటప్పుడు అలసటతో లేస్తారు. అదేవిధంగా కొందరు కేవలం 6 గంటలు నిద్రపోయినా కూడా ఉదయం లేచేటప్పుడు ఫ్రెష్గా లేస్తారు. డిఫరెన్స్ ఏంటి మరి? ఏంటంటే డీప్ స్లీప్ క్వాలిటీ, క్వాంటిటీ కంటే క్వాలిటీ ముఖ్యము. ఎంతసేపు మనం పడుకున్నాము, నిద్రించాము అని కాదు, ఎంత బాగా పడుకున్నాము అనేది ఇంపార్టెంట్. కాబట్టి డీప్ స్లీప్ రావాలంటే నిద్రకి 1 గంట ముందు ఫోన్, టీవీ పూర్తిగా అవాయిడ్ చేయాలి. పాజిటివ్ అఫర్మేషన్స్ని చదవాలి. మనసులో ఉన్న యాంగర్, బాధని వదిలేయాలి. ఒకవేళ ఆ రోజు ఎవరితో ఏదైనా గొడవ జరిగినా వారిని క్షమించాను అని చెప్పుకోవాలి. అలాగే మీరు ఏదైనా తప్పు చేసినా కూడా అవతలి వారిని క్షమించమని అడిగి భగవంతుడికి ధన్యవాదాలు చెప్పి తేలికగా మనసుని చేసుకొని పడుకోవాలి. ఒక పిల్లాడు రాత్రి నిద్రకి ముందు భయంకరమైన స్టోరీస్ వింటాడు. అప్పుడు ఏమవుతుందో రాత్రంతా ఆ బ్యాడ్ డ్రీమ్స్ అనేవి అతని మైండ్లో మెదులుతూ ఉంటాయి. అదే పాజిటివ్ స్టోరీస్ వింటే పీస్ఫుల్ స్లీప్ వస్తుంది. ఇది కేవలం పిల్లలకే కాదు, మనందరికీ కూడా సేమ్ రూల్ వర్తిస్తుంది. కాబట్టి మన ఆలోచనలు మన ఫ్యూచర్ని క్రియేట్ చేస్తాయి. ఎప్పుడూ కూడా నా దగ్గర డబ్బు లేదు అని ఆలోచిస్తే ఆ మనీ షార్టేజ్ ఇంకా రియాలిటీగా అవుతుంది. కానీ నా దగ్గర కావలసినంత ధనం ఉంది, నా దగ్గర అబుండెన్స్ ఉంది, నాకు కావాల్సింది వస్తువు ఉంది అని ఆలోచిస్తే యూనివర్స్ కూడా ఆ దిశగా రెస్పాండ్ అవుతుంది. కాబట్టి వీటన్నిటిని మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఉదయం లేవగానే 2 నుంచి 3 పాజిటివ్ అఫర్మేషన్స్, లేదా మీకు ఏ క్వాలిటీ అయితే బలహీనంగా ఉంటుందో ఆ క్వాలిటీకి సంబంధించిన ఆపోజిట్ సంకల్పాలు పాజిటివ్ వేలో చేయండి. ఇలా ఉదయం లేవగానే పాజిటివ్ అఫర్మేషన్స్ని రిపీట్ చేయాలి. మధ్యలో నెగిటివ్ థాట్ వస్తే వెంటనే ఆపేసి పాజిటివ్ థాట్ పెట్టుకోవాలి. అలాగే ఇంకా రాత్రికి నిద్రకు ముందు 2 నిమిషాలు మెడిటేషన్ చేసి పడుకోవాలి. మెడిటేషన్ అంటే ఏదో ఒక బిగ్ ప్రాసెస్ కాదు. ఇందాక చెప్పిన ఆలోచనలన్నింటినీ కూడా ఒకసారి రిపీట్ చేస్తే చాలు, మైండ్ కామ్ అవుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. కాబట్టి మన మాటలు, ఆలోచనలు హై వైబ్రేషన్గా ఉండాలి. రాత్రి భోజనం తేలికగా, త్వరగా తినాలి. నిద్రపోయే ముందు ఫోన్, టీవీ పూర్తిగా అవాయిడ్ చేయాలి. కోపాన్ని, స్ట్రెస్ని వదిలేయాలి. మెడిటేషన్, ఫర్గివ్నెస్ ప్రాక్టీస్ చేయాలి. ఇలా చేస్తే మన లైఫ్ హెల్త్, పీస్, హ్యాపీనెస్తో నిండిపోతుంది.